ప్రజలను ఆ విఘ్నేశ్వరులు చల్లగా చూడాలని మహబూబ్నగర్ ఎమ్మెల్యే శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి ఆకాంక్షించారు వినాయక చవితి సందర్భంగా మహబూబ్ నగర్ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో వినాయకుడి విగ్రహం ప్రతిష్ఠించి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ వినాయక చవితి సందర్భంగా అనేక సంవత్సరాలుగా పట్టణం అంతే ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంటుందని ఈ తొమ్మిది రోజులు కూడా పూజా కార్యక్రమాలు సాంస్కృతిక భజన కార్యక్రమాలు చేస్తూ నిమజ్జనం దాకా అందరూ భక్తి శ్రద్ధలతో వేడుకలు జరుపుకోవాలని మహబూబ్ నగర్ నియోజకవర్గ ప్రజలే కాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని ఆయన ఆకాంక్షించారు ప్రజాపాలన ఏర్పడిన తర్వాత ఈ సంవత్సరం మొట్టమొదటిసారిగా గణేష్ చవితి వచ్చిందని మంచి వర్షాలు సమృద్ధిగా పడ్డాయని ఆయన అన్నారు ఈ తొమ్మిది రోజుల పాటుగా మహబూబ్ నగర్ ప్రజలు కూడా సహనం ఓర్పుతో ఉండాలని ఆయన కోరారు లోక కళ్యాణం కోసం క్యాంప్ కార్యాలయంలో వినాయకుడి విగ్రహం పెట్టి పూజలు చేస్తున్నామని ఆయన తెలిపారు ఇక్కడ వివిధ పనులపై వచ్చే ప్రజలంతా కూడా ఆ విఘ్నేశ్వరుడి పూజలు చేసుకొని తరించాలని మహబూబ్ నగర్ సామరస్యానికి పెట్టింది పేరు కాబట్టి సహనం సమన్వయంతో అందరూ ఉండాలని కేవలం భక్తి కార్యక్రమాల మీదనే దృష్టి సారించాలని ఆ విఘ్నేశ్వరుడి ఆశీస్సులు మనందరిపై ఉండాలని ఆయన కోరారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్ డిసిసి ప్రధాన కార్యదర్శి సిరాజ్ కాద్రి డిసిసి కార్యదర్శి టంకర కృష్ణయ్య యాదవ్ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు లక్ష్మణ్ యాదవ్ రాములు యాదవ్ సిజె బెనహర్ పెద్ద విజయ్ తదితరులు పాల్గొన్నారు భజన కార్యక్రమాలు మొత్తం కూడా ఈ తొమ్మిది పది రోజులు నిమజ్జనం దాకా అందరూ కూడా భక్తి పారవష్యంలో ముందుకు తేళ్తారు ఈ సంవత్సరం మొట్టమొదటిసారిగా ప్రజాపాలన వచ్చిన తర్వాత గణేష్ చతుర్థి వచ్చింది వర్షాలు కూడా సమృద్ధిగా పడినాయి మొత్తం మహబూబ్ నగర్ పట్టణ ప్రజలకే కాదు మహబూబ్నగర్ జిల్లా ప్రజలకు తెలంగాణ ప్రజలకు విఘ్నేశ్వరుని ఆశీసులు మెండుగా ఉండాలని చెప్పి కోరుకుంటూ మహబూబ్నగర్ పట్టణ ప్రజలు చల్లగా ఉండాలి ఎటువంటి ఇబ్బందులకు లోను కాకుండా సుఖశాంతులతో ఉండాలని చెప్పి కోరుకుంటూ లోక కళ్యాణం కోసం ఇక్కడ మహబూబ్నగర్ పట్టణ కళ్యాణం కోసం మహబూబ్నగర్ నియోజకవర్గ కళ్యాణం కోసం ఇక్కడ గణేష విగ్రహాన్ని క్యాంప్ కార్యాలయంలో పెట్టి పూజలు చేయడం జరిగింది రోజు క్యాంప్ కార్యాలయానికి వాళ్ళు కూడా ఇక్కడ గణేష్ని పూజించి తీర్థప్రసాదాలు స్వీకరించి ధన్యులు కావాలని చెప్పి చెప్పుకుంటూ ఈ రాబోయే తొమ్మిది రోజుల్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మన అందరం కూడా సంయమనంతో ఉండాలి ఒక్కోసారి చిన్న విషయమే చాలా పెద్దగా అయిపోయి చిలికి చిలికి గాలివానగా మారుతుంది మహబూబ్ నగర్ సామరస్యానికి పెట్టింది పేరు కాబట్టే ఈ తొమ్మిది రోజులు కూడా మనందరం కూడా సహనంతో సంయమనంతో కేవలం భక్తి కార్యక్రమ కార్యక్రమాల మీదనే శ్రద్ధ వహించాలని చెప్పి కోరుకుంటూ ఆ విఘ్నేశ్వరుడు మనల్ని చల్లగా కాపాడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం